నమస్తే అండి అందరికీ. ఆంధ్ర నుండి చాలామంది నాకు కాల్ చేసి కానీ వాట్సాప్లో కానీ కామెంట్లో కానీ చెప్పే విషయం ఏంటి అంటే, కోళ్ళకి వైరస్ వచ్చి కోళ్ళు చనిపోతున్నాయి సార్, ఏం చేయాలి కొంచెం అర్జెంటుగా చెప్పండి అని చాలామంది ఒక ఫిఫ్టీన్ డేస్ నుండి అయితే నాకు కాల్ చేస్తున్నారు. సో వాళ్ళందరి కోసం అయితే ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. లాంగ్ ఎక్కువ ఉందని మాత్రం చూడకుంటే మీకు ఇన్ఫర్మేషన్ తెలియదు. మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇందులో ఇస్తాను. మన వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల ఏమవుతుందంటే మీరు షేర్ చేయకుండా యూట్యూబ్ ఆటోమేటిక్గా మన వీడియో వీడియోని షేర్ చేస్తుంది. కాబట్టి లైక్ కొట్టడం అయితే మర్చిపోకండి. నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. బెల్ కొట్టి ఆల్ నోటిఫికేషన్ కొట్టండి. హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ మా వీడియో మీకే వస్తుంది. ఓకే, ఇప్పుడు విషయం ఏంటంటే చాలామంది ఆంధ్ర నుండి కానీ ఆంధ్ర నుండి చాలామంది మనకు కాల్ చేసి అడుగుతున్న విషయం ఏంటంటే, కోళ్ళకి వైరస్ వచ్చి కోళ్ళని చనిపోతున్నాయి సార్, ఏం చేయాలి కొంచెం చెప్పండి అని చాలామంది అయితే అడుగుతున్నారు. చాలామంది ఏమంటున్నారంటే బర్డ్ ఫ్లూ వచ్చింది సార్ అంటున్నారు. అసలు నిజంగా బర్డ్ ఫ్లూ వచ్చిందా రాలేదా, లేకపోతే బ్లడ్ ఫ్లూ వచ్చి చనిపోతున్నాయా, ఇంకా వేరే వైరస్ వచ్చి చనిపోతున్నాయా తెలియదు. బట్ చాలామంది బర్డ్ ఫ్లూ వచ్చింది సార్, బర్డ్ ఫ్లూ వచ్చింది, అన్నీ చనిపోతున్నాయి అని అంటున్నారు. అయితే విషయం ఏంటంటే, నేను చాలాసార్లు మన వీడియోస్లో నేను చెప్పేది పదే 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 ఒకటే చెప్తున్నాను. కోళ్ళకి ఏదైనా సరే వైరస్ వచ్చిన తర్వాత ఏం మెడిసిన్ ఉండదు. వైరస్ వచ్చిన తర్వాత కోళ్ళకి మెడిసిన్ ఉండదు. మీరు ఏ డాక్టర్నైనా తెలుసుకోండి. వైరస్ రాకుండా ఉండడం కోసం అడ్వాన్స్ వ్యాక్సిన్సే ఉంటాయి. అడ్వాన్స్ వ్యాక్సిన్స్ ప్రాపర్గా మీరు వేసుకోవాలని నేను మన ఛానల్లో పదే పదే చెప్తున్నాను. అయినా కూడా ఎవరు వేసుకోవట్లేదు. వైరస్ వచ్చి చనిపోయిన తర్వాత వైరస్ వచ్చి చనిపోతున్నాయి సార్, ఏం చేయాలని చాలామంది అడుగుతున్నారు. వైరస్ వచ్చి చనిపోకుండా ఉండడం కోసం అడ్వాన్స్ చాలా వ్యాక్సిన్స్ ఉంటాయి. ఆ వ్యాక్సిన్స్ ఎలా వేయాలి, ఎప్పుడు వేయాలి, మన ఛానల్లో నేను వన్ ఇయర్ బ్యాకే నేను చెప్పాను. ఆ వీడియోస్ అనేసి అయితే ఒకసారి మీరు చూడండి. వ్యాక్సిన్స్ చాలా ఉంటాయి. లైవ్ వ్యాక్సిన్స్ ఉంటాయి, కిల్డ్ వ్యాక్సిన్స్ ఉంటాయి. లైవ్ వ్యాక్సిన్ వేరు, కిల్డ్ వ్యాక్సిన్ వేరు. ఎందుకు చెప్తున్నానంటే నేను టూ థౌజండ్ వన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు, అంటే ఇప్పటివరకు గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి నేను చెయ్యని వ్యాక్సిన్ అంటూ లేదు కోళ్ళకు. లైవ్ వ్యాక్సిన్ కానీ కిల్ వ్యాక్సిన్ కానీ నా వృత్తే అది. వ్యాక్సినేటర్ అంటారు. వ్యాక్సినేటర్ అంటే కోళ్ళకు వ్యాక్సిన్ చేసేవాడిని వ్యాక్సినేటర్ అంటారు. నేను కూడా ఒక వ్యాక్సినేటర్గా చెప్తున్నాను వ్యాక్సిన్ గురించి. కంపల్సరీ అడ్వాన్స్ వ్యాక్సిన్స్ వేసుకోండి. చాలా వ్యాక్సిన్స్ ఉంటాయి, అవి వేసుకోండి. ఇప్పుడు బ్లడ్ ఫ్లూ వచ్చింది, కానీ దీనికైతే నాకు తెలిసి అడ్వాన్స్ వ్యాక్సిన్ అయితే లేదు. ఎందుకంటే చాలా వ్యాక్సిన్స్ చేశాను, కొన్ని వేల వ్యాక్సిన్స్ నేను చేస్తుంటాను. కానీ బ్లడ్ ఫ్లూ రాకుండా అడ్వాన్స్ వ్యాక్సిన్ అయితే నేను ఇంతవరకు నేను చేయలేదు నా ఎక్స్పీరియన్స్లో. సో ఇది వస్తే ఏం చేయాలంటే కేవలం జాగ్రత్తలు తీసుకోవడమే. రాకుండా వచ్చిందనుకోండి, అలప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, జాగ్రత్తలతోనే మనం వైరస్ని కంట్రోల్ చేసుకోవాలి. బ్లడ్ ఫ్లూ వస్తే ఫస్ట్ ఏంటి అంటే ఇది బ్లడ్ ఫ్లూ, దాని పేరులోనే ఉంది. ఇది చిన్న చిన్న పక్షులతోటి, పెద్ద పక్షులతోటి, చిన్న పక్షులతోటి, టోటల్గా బర్డ్ ఫ్లూ అంటే బర్డ్ ఫ్లూ అంటే బర్డ్స్ తోటి వస్తుంది అన్నట్టు. బర్డ్స్తో వస్తుంది కాబట్టి బర్డ్ ఫ్లూ అంటారు దాన్ని. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి మన మకం దగ్గరికి కానీ షెడ్ల దగ్గరికి కానీ దాదాపు బర్డ్స్ రాకుండా చూసుకోవాలి. నెక్స్ట్, ఈ ఎప్పుడైతే వైరస్ వచ్చింది అని మనకు అనిపిస్తుందో అప్పుడు అర్జెంటుగా మనం కోళ్ళు కొనడం కానీ కోళ్ళు అమ్మడం కానీ ఆపివేయాలి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్. కోళ్ళు అమ్మడం కానీ కోళ్ళను కొనడం కానీ అర్జెంటుగా బంద్ చేయాలి. ఎందుకు అంటే ఇడేమవుతుందంటే మన దగ్గర వైరస్ ఉంటే మన కోళ్ళు చేయబట్టి వాళ్ళ కోళ్ళు అన్నీ చనిపోతాయి, వేరే వాళ్ళకి అమ్ముతాయి. సో మనం అక్కడ నుండి తెచ్చుకుంటే వాళ్ళకి కనుక వైరస్ ఉంటే ఆ వైరస్ మన కోళ్ళకు స్ప్రెడ్ అయిపోయి మన కోళ్ళన్నీ చనిపోతాయి. కాబట్టి ఫస్ట్ వైరస్ వచ్చింది అని మనకు అనిపిస్తే మనం కోళ్ళను అమ్మడం కానీ కోళ్ళను కొనడం కానీ మానేయడం వల్ల మన కోళ్ళను మనం కాపాడుకోగలుగుతాము. ఇంకోటి ఏంటంటే మన మకం దగ్గరికి ఎవరిని కూడా రానియద్దు. వైరస్ పోయేంత వరకు మనుషుల్ని కానీ ఎవరిని కానీ మన మకం దగ్గరికి రానియకుండా చూసుకోవాలి. మన షెడ్ దగ్గరికి రానియకుండా చూసుకోవాలి. ఎందుకు అంటే మనుషులతో కూడా పక్షులతోటి మనుషులతోటి వాళ్ళు వేరే షెడ్ దగ్గరికి వెళ్తారు, ఇంకో షెడ్ దగ్గరికి వెళ్తారు, ఇంకో మకం దగ్గరికి వెళ్తారు. అన్ని మకాల దగ్గరికి వచ్చి మన మకంలోకి వచ్చారంటే కథం, మన కోళ్ళన్నీ చనిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాదాపు వైరస్ చచ్చిపోయేంత వరకు, వైరస్ పోయేంత వరకు ఎవరిని కూడా మన షెడ్ దగ్గరికి రాకుండా చూసుకోవాలి. ఓకే, ఇప్పుడు వైరస్ వచ్చి కోళ్ళు చనిపోతున్నాయి, ఇప్పుడు ఏం చేయాలి అని మీకు అనిపిస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే వెటనరీ షాప్కి వెళ్ళి ఫార్మోలిన్ అనేది ఒకటి ఉంటుంది. ఫార్మోలిన్ అది జాగ్రత్తగా చాలా పవర్ అయితే ఉంటుంది. అది వేసేటప్పుడు మాస్క్ ఇట్లా పెట్టుకోండి, కళ్ళకు గ్లాసెస్ పెట్టుకోండి. అది మంట మండుతూ ఉంటుంది, దానికి పవర్ ఎక్కువ ఉంటుంది. అది చేసేటప్పుడు మాత్రం మీరు కేర్ తీసుకోవాలి, గ్లాసెస్ పెట్టుకోవాలి, మాస్క్ ఇట్లా పెట్టుకోవాలి. అది తీసుకొచ్చి ఒక ట్వంటీ లీటర్ వాటర్లో ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఆ ఫార్మోలిన్ వేసి మొత్తం మకం అంతా స్ప్రే చేయాలి. గాబులకు కానీ పరదలకు కానీ షెడ్డు చుట్టూ కానీ షెడ్డు ముందర కానీ కోళ్ళు తిరిగే ప్రతి ఒక్క ప్లేస్లో, కోళ్ళ పైన కొట్టొద్దు కానీ కోళ్ళు తిరుగుతున్న ప్రతి ఒక్క ప్లేస్లో మీరు ఆ ఫార్మోలిని స్ప్రే చేయాలి. కోళ్ళు తిరుగుతున్న ప్రతి ఒక్కరు, కోళ్ళు ఈ ఏరియాలో ఉన్నారనుకుంటే ఆ ఏరియా మొత్తం అది పొద్దున సాయంత్రం రెండు సార్లు వైరస్ వచ్చేంతవరకు ఫార్మోలిన్ స్ప్రే చేయాలి. మళ్ళీ కోళ్ళ పైన వచ్చేసి బయో బూస్టర్ ఉంటుంది, బయో బూస్టర్ ఉంటుంది. అది ఒక లీటర్ వాటర్లో ఒక ఫోర్ గ్రామ్స్ వేసి కోళ్ళ మొత్తం కోళ్ళ పైన మొత్తం ఆ బయో బూస్టర్ స్ప్రే చేయాలి. రోజుకి ఒక్కసారి చేయాలి. కోడి పిల్లలకైనా పెద్ద కోళ్ళకైనా మొత్తం టోటల్గా బయో బూస్టర్ స్ప్రే చేయాలి. ఈ బయో బూస్టర్ స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే కోళ్ళ పైన ఉన్న వైరస్ చనిపోతుంది ఈ స్ప్రే చేయడం వల్ల. ఇది ఒకటే మార్గం, స్ప్రేలు చేసి మాత్రమే వైరస్ను చంపేసుకోవాలి తప్ప మందులు ఇచ్చి చంపేసుకోవాలనుకుంటే కోళ్ళకి వైరస్ వస్తే మందులు ఉండవు. కాబట్టి మీరు ఇబ్బంది వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని మందుల కోసం పైసలు ఖర్చు పెట్టుకొని ఇదివరకే కోళ్ళు చచ్చి ఆగమవుతున్నారు అంటే ఈ మందుల కోసం మళ్ళీ పైసలు పెట్టి ఇంకా మళ్ళీ మీరు లాస్ అవ్వకండి. వాటికి మందులు పనిచేయవు, ఈ స్ప్రేలు మాత్రమే పనిచేస్తాయి. ఎప్పుడైనా సరే బర్డ్ ఫ్లూ వచ్చిందని మీకు అర్థమైతే మాత్రం ఎంబడే మీరు ఫార్మోలిన్, బయో బూస్టర్, కోర్సోలిన్, టీహెచ్ ఫోర్ ఓ ఇంకా చాలా ఉన్నాయి, ఇవన్నీ తీసుకొచ్చి శుభ్రంగా కోళ్ళకి కానీ మకానికి కానీ మొత్తం స్ప్రే చేసుకోవడం వల్ల ఆ స్ప్రేల ద్వారా ఆ వైరస్ అనేది చనిపోతుంది, మీరు సేఫ్ ఉంటారు. మళ్ళీ ఇంకోటి ఏంటి అంటే మెయిన్ థింగ్, కోళ్ళకి వైరస్ వచ్చిందని మీకు అర్థమైందంటే ఒక కోడికి ఎగ్జాంపుల్ ఒక కోడికి వైరస్ వచ్చింది అని మీరు ఐడెంటిఫై చేస్తే దాన్ని అర్జెంటుగా తీసుకెళ్ళి ఎక్కడో దగ్గర పెట్టాలి, చాలా దూరంలో పెట్టాలి. ఆ మకంలోకి వెళ్ళి దాన్ని తీసేయాలి. తీసేసి వేరే దగ్గర ఎక్కడైనా పెట్టండి. వేరే దగ్గర పెట్టాలంటే వేరే కోళ్ళు ఉన్న వాళ్ళకి ఇవ్వద్దు. సో కోళ్ళు లేని దగ్గర ఇంటి దగ్గర ఎగ్జాంపుల్ మీకు మకం ఉంది, మకంలో చాలా కోళ్ళు ఉన్నాయి, ఇంటి దగ్గర ఒక కోడి కూడా లేదు అంటే అప్పుడు మీరు ఏం చేయాలి, దాన్ని అర్జెంటుగా తీసుకుపోయి మీ ఇంటి దగ్గర పెట్టుకోండి. పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ ఆ కోడికున్న వైరస్ వేరే కోళ్ళకి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. లేదంటే ఆ ఒక్క కోడి అలాగే ఉంటే ఆ ఒక్కటి చేపట్టి మిగిలిన అన్ని కోళ్ళు కూడా వైరస్ వచ్చి చనిపోతాయి. కాబట్టి మీరు ఫస్ట్ ఐడెంటిఫై చేశారంటే దాన్ని అర్జెంటుగా ఆడికెళ్ళి తీసివేసి ఆ ప్లేస్లో తప్పకుండా ఫార్మోలిన్ కనుక స్ప్రే చేస్తే ఆ కోళ్ళకి వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. మీరు ఏంటంటే వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా చూసుకోవాలి, వైరస్ చచ్చిపోయేలాగా చూసుకోవాలి. కానీ కోళ్ళకి లోపల ఏదో ఇంజెక్షన్ వేయాలి, కోడికి వాటర్లో ఏదో మందు వేయాలి, అలా వేస్తేనే వైరస్ చచ్చిపోతుంది అనుకుంటే అలా చేస్తే మీరు ఇంకొంచెం నష్టం అయి ఇంకొంచెం నష్టం పాలవుతారు. అలా చేయకండి. కేవలం ఫార్మోలిన్, బయో బూస్టర్ మాత్రమే స్ప్రే చేసుకోండి. డైలీ టూ టైమ్స్ స్ప్రే చేసుకోవడం వల్ల కోళ్ళకు పైన ఉన్న వైరస్ అనేది చనిపోతుంది. సో మీరు కొంచెంలో కొంచెం అన్నా సరే కోళ్ళని సేవ్ చేసుకోగలుగుతారు. నా ఎక్స్పీరియన్స్లో నేను ఉన్నప్పుడు కూడా చిన్నగా ఉన్నప్పుడు పౌల్ట్రీ ఫామ్లో పనిచేసినప్పుడు కోళ్ళకు బర్డ్ ఫ్లూ వచ్చి చాలా చనిపోయినాయి ఒక ఫైవ్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్. అప్పుడైతే ఎన్ని కోళ్ళు అంటే గుట్టలు గుట్టలుగా చచ్చిపోయినాయి కోళ్ళన్నింటినీ. అప్పుడు మేము చేసిన పని ఇది మాత్రమే. గుట్టలు గుట్టలుగా చచ్చిపోయినాయి మా ఫామ్లో, కొన్ని వేల కోళ్ళు చనిపోయినాయి మా ఫామ్లో. అప్పుడు డాక్టర్స్ వచ్చి చెప్పింది ఏంటి అంటే ఇది మాత్రమే ఫార్మోలిన్ స్ప్రే చేయాలి, బయోబూస్టర్ స్ప్రే చేయాలి. ఇవి రెండు స్ప్రేలు చేయడం వల్లనే వైరస్ కంట్రోల్ అవుతుంది తప్ప ఏదో దీనికి ఏ మెడిసిన్ కూడా రాయలేదు. చాలా పెద్ద పెద్ద డాక్టర్స్ వచ్చారు, ఏ మెడిసిన్ కూడా రాయలేదు, కేవలం స్ప్రేలు చేయాలని చెప్పారు. ఆ ఎక్స్పీరియన్సే నేను మీతో షేర్ చేస్తున్నాను తప్ప ఏదో నాకు ఇంకా అంతకంటే నేనేం చెప్పలేను. ఎందుకంటే నాకున్న ఎక్స్పీరియన్సే నేను మీతో షేర్ చేస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు కాబట్టి కేవలం మీరు స్ప్రేలు చేసుకొని మాత్రమే వైరస్ను చంపేసుకోండి, వేస్ట్గా ఇబ్బంది పడకండి, లాస్ అవ్వకండి.